నా ప్రాణం నీవే సఖియా episode 39. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రామ్ని చూసిన వర్ష భయంగా ప్రేమ్ చేతిని వదిలేసి 2 అడుగులు వెనక్కి వేస్తుంది. ప్రేమ్ రామ్ని చూస్తూ ఉంటాడు. రామ్ని చూసిన వర్ష నోట్లో నుండి ఒక్క మాట కూడా రాదు. మర్చిపోయాను, ఈ టైంలోనే కదా రామ్ ఆఫీస్ నుండి వచ్చేది అని వర్ష మనసులో అనుకుంటూ అలాగే బొమ్మలాగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది. రామ్ ఒకసారి ప్రేమ్ వైపు చూసి అక్కడి నుండి తన ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి ఫ్లాట్ లాక్ ఓపెన్ చేస్తాడు. రామ్ వెళ్ళిపోయేసరికి వర్ష అయోమయంగా చూస్తుంది. వెంటనే తన కళ్ళలో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. ఆ రోజు నైట్ టైం అనుని అపార్ట్మెంట్ బయట చూసిన రామ్ అనుపై సీరియస్ అయ్యాడు. కానీ ఈరోజు తనని చూసినా కూడా ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోవడం చూడగానే వర్షకి చాలా బాధగా అనిపిస్తుంది. ప్రేమ్ కూడా రామ్ బిహేవియర్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. రామ్ తన ఫ్లాట్ లోపలికి వెళ్ళి తన ల్యాప్టాప్ బ్యాగ్ లోపల పెట్టేసి మళ్ళీ వర్ష దగ్గరికి వచ్చి వర్ష చేతిని పట్టుకుని తన ఫ్లాట్ వైపుకి తీసుకుని వెళ్తుంటే వర్ష రామ్ వైపు అయోమయంగా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ ఒకసారి రామ్ వైపు చూసి తన ఫ్లాట్ లోపలికి వెళ్ళిపోతాడు. రామ్ కోపంగా వర్షాన్ని తన ఫ్లాట్లోకి తీసుకుని వెళ్ళి విసురుగా చేతిని వదిలేసి ఈ టైంలో అతనితో నీకు మాటలేంటి అని సీరియస్గా అంటుంటే వర్షాకి ఏం చెప్పాలో అర్థం కాదు. అసలు టైం ఎంతైందో తెలుస్తుందా? టైం 1 అవుతుంది. ఈ టైంలో ఫ్లాట్ బయట అతనితో ఏం మాట్లాడుతున్నావు? పైగా అతని చేతిలో నీ చేతిని వేసి ఏంటిదంతా వర్ష అని రామ్ కోపంగా అంటుంటే రామ్ తనని ఎక్కడ అబద్ధం చేసుకుంటాడేమోనని వర్షకి భయంగా అనిపిస్తుంది. వర్ష, నేను మాట్లాడుతుంది నీతోనే, సమాధానం చెప్పు అని రామ్ సీరియస్గా అనేసరికి వర్షకి ప్రేమ్ మాటలు గుర్తుకు వస్తాయి. ఎలాగైనా రామ్ మనసు మార్చుకుని నీ వైపుకి డైవర్ట్ అయ్యేటట్టు చేసుకో అని చెప్పిన ప్రేమ్ మాటలు గుర్తుకు వచ్చి వర్ష ఒక క్షణం కళ్ళు మూసుకుని, లేదు నేను స్ట్రాంగ్గా ఉండాలి, అను ప్రేమ్ని లవ్ చేస్తుంది, అది తెలిసి రామ్ బాధపడకముందే నుండే నేను రామ్ మైండ్ని డైవర్ట్ చేయాలి అని వర్ష మనసులో అనుకుంటూ వెంటనే వెళ్ళి రామ్ని హగ్ చేసుకుంటుంది. వర్ష చేసిన పనికి మాట్లాడుతున్న వాడల్లా రామ్ ఒక క్షణం బొమ్మలాగా ఉండిపోతాడు. వర్ష భయంగా రామ్ని హగ్ చేసుకుని రామ్ చుట్టూ చేతులు వేసి అలాగే ఉంటుంది. తనకి మరోపక్క భయంగాను రామ్ని హగ్ చేసుకున్నందుకు తనకి అలజడిగాను అనిపిస్తుంటే రామ్ ఒక క్షణం తర్వాత తేరుకుని వెంటనే వర్షాన్ని దూరం జరిపి వర్షాన్ని కొట్టడానికి తన చేతిని వర్ష చెంప వరకు తీసుకుని వెళ్ళి చిరాకుగా తన చేతిని కిందకి దించి ఏం చేస్తున్నావు నువ్వు అని సీరియస్గా అంటాడు.
అయినా వర్ష ఏమీ మాట్లాడకుండా రామ్ వైపు చూస్తూ ఉంటే ముందిక్కడి నుండి వెళ్ళు అని రామ్ సీరియస్గా అనేసరికి హమ్మయ్య అని వర్ష మనసులో అనుకుంటూ స్పీడుగా అక్కడి నుండి తన ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. రామ్ వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. తనకంతా చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఏంటి ఈ వర్ష ఇలా బిహేవ్ చేస్తుంది? నేను ఏం మాట్లాడుతున్నాను, తను ఏం చేస్తుంది? ఈ టైంలో ఆ ప్రేమ్తో ఎందుకు మాట్లాడుతున్నావని అడిగితే నన్ను అని ఇంకా రామ్ ఏమీ ఆలోచించలేకపోతాడు. ఇంకా అక్కడి నుండి డోర్ లాక్ చేసుకుని ఫ్రెష్ అయ్యి బెడ్పై వాలిపోతాడు. తను పడుకుందామని అనుకున్నా కూడా ప్రతిక్షణం వర్ష చేసిందే గుర్తుకు వస్తుంటే రేపు చెప్తా ఈ వర్ష పని అని రామ్ మనసులో అనుకుంటూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. వర్ష తన రూంలోకి వెళ్ళిన తర్వాత బెడ్పై వాలిపోతుంది. అను వైపు చూడగానే అను చిన్నపిల్లలాగా ముడుచుకుని పడుకుని ఉండటం చూసి చిన్నగా నవ్వుకుంటూ అను తలపై చేతిని వేసి చిన్నగా నిమురుతుంది. నువ్వు ఎంత అదృష్టవంతురాలువో తెలుసా అను? మొన్నటి వరకు రామ్ని పెళ్లి చేసుకుంటే నువ్వు అదృష్టవంతురాలివి అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు ఇంకా అదృష్టవంతురాలివి అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? ప్రేమ్ నిన్ను ప్రేమిస్తున్నాడని కాదు, తను నీకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడో నాకు ఈరోజే అర్థమైంది. తను నిన్ను ప్రేమించాడు కాబట్టి ఎలాగైనా నీ మనసులో తను స్థానం సంపాదించి నిన్ను పెళ్లి చేసుకుని వెళ్ళిపోవచ్చు. నా గురించి కానీ రామ్ గురించి కానీ ఆలోచించాల్సిన అవసరం ప్రేమ్కి అస్సలు లేదు. కానీ ఇక్కడ ఎవ్వరూ బాధపడకూడదని ప్రేమ్ ఎంతో ఉన్నతంగా ఆలోచించాడు. పైగా నేను రామ్ని ప్రేమిస్తున్నానని ప్రేమ్కి ముందుగానే తెలుసు. ఎలా తెలిసిందో నాకు అర్థం కావడం లేదు. కానీ నన్ను రామ్ని కలపాలి అని తన టీంలో నన్ను యాడ్ చేశాడు. నిజంగా ప్రేమ్ చాలా గ్రేట్. ఒకవేళ నీకు తనకి పెళ్లి జరిగితే రామ్ ఎక్కడ బాధపడతాడు అని రామ్ బాధపడకుండా ముందు నుండే తనని డైవర్ట్ చేయాలని తను నాకు చెప్పినప్పుడు తను రామ్ గురించి నా గురించి ఎంతలా ఆలోచిస్తున్నాడో అర్థమైంది. నిజంగా ఇలాంటి ఫ్రెండ్ దొరకాలన్నా అదృష్టం ఉండాలి. అలాంటిది నువ్వు తనకి భార్యవి కాబోతున్నావు. తను నిన్ను ఎంత సిన్సియర్గా లవ్ చేస్తున్నాడో నాకు మొన్నటి నుండి అర్థమవుతుంది. నిజం చెప్పాలి అంటే రామ్ నిన్ను లవ్ చేస్తున్నాడు, అది కూడా ప్రాణం కంటే ఎక్కువగా. కానీ ఇక్కడ రామ్కి ప్రేమ్కి చాలా డిఫరెన్స్ ఉంది. నేను ఈ వారం రోజుల్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, రామ్ ప్రేమ నీకు హెల్త్ బాగోనప్పుడు నీ పక్కనే ఉండి నిన్ను చూస్తూ కూర్చున్నాడు. నువ్వు ఫుడ్ ఏమీ తీసుకోకపోయినా తను బాధపడ్డాడు తప్ప నీకు బలవంతంగా అయినా ఫుడ్ పెట్టాలని ఆలోచించలేదు. కానీ ప్రేమ్ నిన్ను తన ఓనని అనుకుంటున్నాడు. తనకి నువ్వు ఏమనుకుంటావన్నది అనవసరం. నువ్వు తనని తిట్టినా తను అస్సలు పట్టించుకోడు. ఎందుకంటే తనకి నువ్వు తినడమే కావాలి. నువ్వు అలా బెడ్పై పేషెంట్ లాగా ఉండడం తను అస్సలు చూడలేకపోయాడు. అందుకే నిన్ను టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళి నీ మైండ్ని డైవర్ట్ చేసి నీకు ఫుడ్ తినిపించాడు. రామ్ నిన్ను ప్రేమించడం లేదని చెప్పడం లేదు, కానీ ప్రేమ్ ప్రేమ వేరని చెప్తున్నా. ఇంకా ఆ 2 డేస్ కూడా ఆఫీస్కి రాకుండా నిన్ను జాగ్రత్తగా చూసుకున్నాడు. రామ్ నీ కోసం ఇప్పటి వరకు ఫుడ్ ప్రిపేర్ చేయడం చూడలేదు. కానీ ప్రేమ్ నువ్వు అడిగినవన్నీ విసుక్కోకుండా అన్ని రకాల ఐటమ్స్ చేసి పెట్టాడు. ఇంతకంటే అదృష్టం ఇంకా ఏం కావాలి అను? నువ్వు 2 డేస్ ఆఫీస్కి రాకపోతే నీకు ఫుల్ వర్క్ స్ట్రెస్ ఉంటుంది అని రామ్కి తెలుసు. కానీ రామ్కి నువ్వు వర్క్ వల్ల ఇబ్బంది పడతావన్న ఆలోచన రాలేదు. కానీ ప్రేమ్ నీపై వర్క్ స్ట్రెస్ ఉండకూడదని తనే నీ వర్క్ మొత్తం కంప్లీట్ చేశాడు. ఇంకా ముందు ముందు నీ కోసం ఏం చేస్తాడో కూడా తెలీదు. ఒకటి మాత్రం క్లియర్గా అర్థమైంది, ప్రేమ్కి నువ్వంటే ప్రాణం అని. అలా అని రామ్ ప్రేమ తక్కువని నేను చెప్పడం లేదు. తను కూడా నీ గురించి చాలా చేశాడు. నిన్ను హ్యాపీగా చూసుకోవాలని అనుకుంటున్నాడు. కానీ అది మాటల్లో చెప్తాడు కానీ చేతల్లో అంత త్వరగా చూపించడు. కానీ నువ్వు దూరమైతే తను తట్టుకోలేడు. అందుకే రామ్కి నేను దగ్గరవ్వాలని అనుకుంటున్నా. తన మనసు మార్చడానికి ప్రయత్నిస్తాను అని వర్ష అనుకుంటూ ఇందాక తను రామ్ని హగ్ చేసుకుంది గుర్తుకొచ్చి చిన్నగా సిగ్గుపడుతూ ఇందాక టైంలో ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే అలా చేసేసాను. రేపు రామ్ని ఎలా ఫేస్ చేయాలో ఏంటో అని వర్ష ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది. ప్రేమ్ ఫ్లాట్లోకి వెళ్ళిన తర్వాత రామ్ గురించి ఆలోచిస్తాడు. నీకు వర్ష అంటే కూడా ఇష్టం రామ్, కానీ అది ప్రేమ కాదు. కానీ తప్పకుండా నువ్వు వర్షాన్ని ప్రేమించగలవు, ఆ నమ్మకం నాకుంది. కానీ మీ ఇద్దరిని ఒకటి చేయాలంటే కొంచెం కష్టం. కానీ ప్రేమ్కి అసాధ్యమంటూ ఏమీ లేదు అని తన మైండ్కి ఏదో ఆలోచన వచ్చినట్టు వర్షాన్ని నువ్వు ఇష్టపడకుండా ఎలా ఉంటావో నేను చూస్తాను అని అనుకుంటూ ప్రేమ్ కూడా పడుకుంటాడు. మార్నింగ్ అవుతుండగా అను వర్ష ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతారు. రామ్ రెడీ అయ్యి వర్ష వాళ్ళ ఫ్లాట్ దగ్గరికి వస్తాడు. కానీ లోపలికి వెళ్ళాలంటే ముందు రోజు నైటు జరిగింది గుర్తుకు వచ్చి ఇంకా అక్కడి నుండి డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోతాడు. ప్రేమ్ కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. వర్ష అను ఇద్దరు కూడా తమ ఫ్లాట్కి లాక్ వేస్తారు. అను వర్ష వైపు చూస్తూ, అవును రామ్ రాలేదేంటి ఇంకా, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తప్పకుండా కనిపిస్తాడు కదా అని అంటుంటే, అవును కదా ఏమై ఉంటుంది అని వర్ష ఆలోచించి రామ్ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి చూడగా లాక్ వేసి ఉంటుంది. ఇదేంటి ఆఫీస్కి వెళ్ళిపోయాడా అని వర్ష మనసులో అనుకుంటూ రామ్ ఫ్లాట్ లాక్ వేసిందను, పని మీద బయటికి వెళ్ళాడేమో అని వర్ష అనగానే, అవునా సరే అయితే ఒకసారి నందుని కలిసి మనం కూడా స్టార్ట్ అవుదామని చెప్పి అను ప్రేమ్ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ కొడుతుంది.
ప్రేమ్ వచ్చి డోర్ ఓపెన్ చేయగానే గుడ్ మార్నింగ్ నందు అని చిన్నగా స్మైల్ ఇస్తుంటే గుడ్ మార్నింగ్ రా అని ఎంతో ప్రేమగా అంటాడు ప్రేమ్. నందు మేము ఆఫీస్కి స్టార్ట్ అవుతున్నాం, నువ్వు కూడా వస్తున్నావు కదా అని అడుగుతుంటే వస్తాను కానీ ముందు నువ్వు ఇలా రా అని ప్రేమ్ అను చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళుతూ వెనక్కి తిరిగి వర్ష వైపు చూస్తూ నువ్వు కూడా రా అని చెప్పి అనుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. నందు నేను బ్రేక్ఫాస్ట్ చేసేసాను అని అను అంటుంటే అదేంటి ఎవ్రీడే ఇక్కడే తింటాను అని చెప్పావు, ఎందుకు చేసావు అని ప్రేమ్ అడుగుతుంటే అయ్యో నేను సరదాగా అన్నాను, ప్రతిరోజు ఇక్కడ తింటే ఏం బాగుంటుంది అని అను చిన్నగా అంటుంటే నీ ముఖం, నన్ను కూడా ఫ్రెండ్ అని అనుకున్నప్పుడు ఫ్రెండ్స్ మధ్య ఇలాంటివేమీ ఉండకూడదు, నువ్వు డైలీ ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేయాలి, మీ ఫ్రెండ్ చేసే ఉప్మాని డైలీ ఏం తింటావు కానీ అని అంటుంటే వర్ష ప్రేమ్ వైపు చూస్తూ నేను బాగానే చేస్తాను అని చిన్నగా అంటుంది. అవును మార్నింగ్ మీకు ఉప్మా కాకపోతే ఇంకేం కుదురుతుంది, ఆఫ్టర్నూన్ లంచ్కి బ్రేక్ఫాస్ట్కి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే టైం ఉండదు కదా, ఇంకా ఈజీగా అయ్యేది ఆ ఉప్మానే కాబట్టి పాపం డైలీ ఉప్మా చేసి పెడుతున్నావని ప్రేమ్ అంటుంటే వర్ష షాక్గా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. అను చెప్పింది అని ప్రేమ్ చెప్పగానే వర్ష అను వైపు చిరుకోపంగా చూస్తుంది. అను వెంటనే చిన్నగా ప్రేమ్ చేతిపైకిచ్చి నందు నన్ను ఇరికించాలని చూస్తున్నావా, రేపటి నుండి వర్ష బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయదు అని అను భయంగా అంటుంటే అందుకే కదా నిన్ను డైలీ ఇక్కడికి రమ్మని చెప్పేది, సరే అదంతా వదిలేసి ముందు బ్రేక్ఫాస్ట్ చెయ్యి అని చెప్పి ప్రేమ్ కూడా చైర్లో కూర్చోగానే వర్ష ప్రేమ్ వైపు చూస్తూ నేను పెడతాను అని అంటూ తన ముగ్గురికి వడ్డిస్తుంది. నందు నువ్వు ఈరోజు పూరీ చేసావా అని అంటుంటే నేను కూడా జాయిన్ అవ్వచ్చా అన్న వాయిస్కి ముగ్గురు పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ తేజ్ ఉంటాడు. అను చిన్నగా నవ్వుతూ అన్నయ్య అలా అంటారేంటి రండి అని అంటుంటే అసలైన వాళ్ళు ఇంకా పిలవలేదు నన్ను అని తేజ్ నవ్వుతూ అంటుంటే ఇడియట్ కావాలని చేస్తున్నాడు అని ప్రేమ్ మనసులో అనుకుంటూ దయచేయండి సార్ అని అనగానే వెంటనే తేజ్ అను పక్కన కూర్చుని సిస్టర్ నీకు తెలుసా, లండన్లో నేను నీ నందునే ఉండేది, నందుకి అసలు బయట ఫుడ్ ఇష్టం ఉండదు, అందుకే డైలీ మేమే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటాం, అలాగే లంచ్ డిన్నర్ కూడా మేమే ప్రిపేర్ చేస్తాము, మ్యాక్సిమం ఎప్పుడో ఒకసారి మాత్రమే బయట ఫుడ్కి ప్రిఫరెన్స్ ఇస్తాము, అది కూడా ఏదైనా మీటింగ్స్ ఉన్నప్పుడు అని చెప్తుంటే అవునా అని వర్ష అను ఇద్దరు కూడా తేజ్ వైపు చూస్తూ ఉంటారు.
ఇంకా మాటలాపి తింటారా అని ప్రేమ్ అనేసరికి వర్ష చిన్నగా నవ్వుకుంటూ మొత్తానికి అను డ్రీమ్ తీరిపోయింది. ఎప్పుడు కుకింగ్ వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అనేది ఈరోజు అలాంటి వాడే తనని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, ఇంకేం కావాలి అని వర్ష నవ్వుకుంటూ బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటుంది. ఇంకా నలుగురు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. వర్ష అను స్కూటీ పైన వెళితే ప్రేమ్ తేజ్ ఇద్దరు కూడా కారులో స్టార్ట్ అవుతారు. ప్రేమ్ వర్ష వాళ్ళ స్కూటీ వెనకే డ్రైవ్ చేసుకుంటూ వెళతాడు. తేజ్ ప్రేమ్ వైపు చూస్తూ, ఈరోజు సంజన ఆఫీస్కి వస్తానని చెప్పినట్టుంది, మరి తను వస్తే ఆ కంపెనీ నీదే అని తెలిసిపోతుంది కదా అని అంటుంటే, లేదు నిన్న సంజనాకి చెప్పాను టెండర్ లీక్ గురించి ప్రాజెక్ట్ హెడ్గా ఉన్నాను అని, తనేమీ చెప్పదు అని అనగానే, అబ్బో అయితే సార్ గారు తమ చెల్లెలకి ముందుగానే ఇన్ఫార్మ్ చేశారన్నమాట, ఇంతకీ ఆ రాక్షసి ఆఫీస్కి వస్తే ఎంత రక్ష చేస్తుందో అని తేజ్ అంటుంటే, రే నీకు బాగా ఎక్కువైంది, మాట్లాడితే ప్రతిసారి నా చెల్లిని ఏదో ఒకటి అంటావేంటి, అది చాలా మంచిది, నీతో మాత్రమే కొంచెం కోపంగా ఉంటుంది అని అంటుంటే, అంత అదృష్టం నాకెందుకు అని తేజ్ అనగానే, మీరిద్దరూ చిన్నప్పటి నుండి అంతే కదా, సంజన లండన్కి వచ్చిన ప్రతిసారి నువ్వు తనతో గొడవ పడుతూ ఉండేవాడివి, అలాగే తను కూడా నీతో గొడవ పడడం స్టార్ట్ చేసింది. అలా ఇద్దరి మధ్య గొడవ అనేది పెరుగుతూనే వచ్చింది కానీ తగ్గడం లేదు. మీ ఇద్దరి గొడవ ఎక్కడితో ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి అని ప్రేమ్ ఇంకా కారుని ఆఫీస్ పార్కింగ్ ఏరియాలో పార్క్ చేస్తాడు. మా ఇద్దరి మధ్య గొడవ పోవడం అనేది అసాధ్యం అని తేజ్ మనసులో అనుకుంటూ ఇంకా ప్రేమ్తో కలిసి ఆఫీస్ లోపలికి వెళతాడు. అను డైరెక్ట్గా తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. ప్రేమ్ డైరెక్ట్గా తన ఛాంబర్కి వెళ్తాడు. ల్యాప్టాప్ ఆన్ చేసి తన వర్క్లో బిజీ అయిపోతాడు. సాగర్కి కొంచెం భయంగా అనిపిస్తున్నా కూడా నెమ్మదిగా అను క్యాబిన్లోకి వెళ్ళి అనుదీప్తి అని పిలవగానే వర్క్ చేస్తున్న అను సాగర్ వైపు చూసి చెప్పండి సాగర్ అని అంటుంటే, అది అను సడన్గా నా సిస్టమ్ వర్క్ చేయడం మానేసింది. లాస్ట్ టైం నువ్వు నాకు ఒక ప్రాజెక్టు సబ్మిట్ చేసావు కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలి, ఆ ఫైల్ నీ దాంట్లో ఉంది కదా అని అంటుంటే, ఉంది సాగర్ అని అను చెప్తుంది. సరే ఒకసారి నీ ల్యాప్టాప్ ఇస్తావా, ఒకసారి ఆ ప్రాజెక్ట్ గురించి చూడాలి అని చెప్పగానే అను సరే అని చెప్పి తన ల్యాప్టాప్ని సాగర్కి ఇస్తుంది. సాగర్ అనుకి కొంచెం దూరంగా ఉన్న చైర్లో కూర్చుని ల్యాప్టాప్ తీసుకుని వెంటనే రోహిత్కి మెసేజ్ చేస్తాడు. సాగర్ నుండి మెసేజ్ వచ్చిన రోహిత్ వెంటనే అను ల్యాప్టాప్ని హ్యాక్ చేసి తన ల్యాప్టాప్లోకి ఫైల్ని ట్రాన్స్ఫర్ చేయడంలో బిజీ అయిపోతాడు. అను ఇంకా తన మొబైల్ చూసుకుంటూ ఉంటుంది. ప్రేమ్ వర్క్ చేస్తున్న వాడల్లా పక్కనే వేరొక సిస్టంలో సీసీ ఫుటేజ్ చూస్తూ ఉండగా తన చూపు అను క్యాబిన్లో వర్క్ చేస్తున్న సాగర్పై పడగానే ప్రేమ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి.
ఈ సాగర్కి అను క్యాబిన్లో పనేంటి అని ప్రేమ్ వెంటనే తన ల్యాప్టాప్ క్లోజ్ చేసి అక్కడి నుండి అను క్యాబిన్ వైపుకి అడుగులు వేస్తాడు. రోహిత్ అను ల్యాప్టాప్లోకి ఫైల్ని ట్రాన్స్ఫర్ చేసి డన్ అని మెసేజ్ పెట్టగానే హమ్మయ్య అని సాగర్ ఒకసారి ఆ ఫైల్ని ఓపెన్ చేసి అది టెండర్కి సంబంధించిన ఫైల్ అవ్వడం చూసి వెంటనే ఆ ఫైల్ని క్లోజ్ చేసి ఈ విషయం ఆ ప్రేమ్కి చెప్పాలి. ఈ దెబ్బతో ఆ ప్రేమ్కి అనుపై ఉన్న అనుమానం కన్ఫర్మ్ అయిపోతుంది. అనుని ఆఫీస్ నుండి టర్మినేట్ చేయడం, ఈ అమ్మాయి రోహిత్ కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగిపోతాయి అని అనుకుంటూ ఉండగా ఇక్కడేం చేస్తున్నావు అని చాలా సీరియస్గా వినిపించిన వాయిస్కి అను సాగర్ ఇద్దరు కూడా డోర్ వైపుకి చూస్తారు. అను క్యాబిన్లోకి వచ్చిన ప్రేమ్ని చూడగానే సాగర్ గుండె ఒక క్షణం ఆగి కొట్టుకుంటుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.